హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బరువు తగ్గాలన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను వెయిట్ లాస్ ప్లాన్లో ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ఎక్కువగా చేసుకునేదాన్ని. నేను 2 మంత్స్లో 10 kgs తగ్గాను. ఇలాంటి కొన్ని రెసిపీస్ నా దగ్గర ఉన్నాయి, మీకు కూడా కావాలంటే షేర్ చేస్తాను మరికొన్ని. ఈరోజు రెసిపీ అయితే ఓట్స్ కిచిడి అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకొని తిన్నారంటే బరువు తగ్గటం ఖచ్చితంగా తగ్గుతారు. అలాంటి రెసిపీ ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వెయిట్ లాస్ కోసం చేస్తున్నాను కాబట్టి 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. మామూలుగా చేసుకునే వాళ్ళు నూనె వేసుకోవచ్చండి. నెయ్యి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని చిటపట్లాడించాలి. జీలకర్ర కూడా చిటపట్లాడిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చక్కగా స్టవ్ లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చక్కగా ఈ ఉల్లిపాయలు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరుక్కున్న ఫ్రెంచ్ బీన్స్ ఒక కప్పు, సన్నగా తరిగిన క్యారెట్ ఒక చిన్న కప్పు, కొన్ని ఫ్రోజన్ బఠానీలు, 2 పచ్చిమిరపకాయలు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ మీ రుచికి తగిన విధంగా వేసుకోవచ్చు. తర్వాత చక్కగా ఈ ఉల్లిపాయలు, బీన్స్, క్యారెట్ అన్నీ చక్కగా వేగే విధంగా సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. చక్కగా వీటన్నిటిని మగ్గించండి. తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోకూడదండి, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఒక 2 కట్ చేసి వేసుకున్నాం కదా. తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు ఓట్స్ వేసుకోవాలి. ఈ ఓట్స్ ఇద్దరు మనుషులకి సరిపోయే అంత అండి. ఒక డైట్ చేసే 2 పర్సన్స్కి సరిపోతుంది ఇప్పుడు నేను వేసే ఓట్స్. చక్కగా ఈ ఓట్స్ని కూడా ఈ కూరగాయల ముక్కలతో పాటు ఒక హాఫ్ మినిట్ పాటు వేయించండి. చక్కగా వేగి మంచి టేస్టీగా ఉంటాయి ఓట్స్ ఉడికిన తర్వాత. ఇందులోకి ఒక కప్పు ఓట్స్ వేసుకున్నాం కదండి, 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇంకా మరీ జారుగా కావాలి అనుకున్న వాళ్ళైతే 4 కప్స్ వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 కప్స్ వాటర్ వేసాను ఒక కప్పు ఓట్స్కి. చక్కగా ఇది ఉడికించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే దగ్గరగా పడుతుంది. ఈ స్టేజ్లోనే సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. చక్కగా ఈ ఓట్స్ని బాగా ఒక 5 మినిట్స్ ఉడికించామంటే చూడండి వీడియోలో దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా చక్కగా దగ్గరగా వచ్చేటప్పుడు గరిటతో ఎక్కువగా కలుపుకుంటూ ఉండాలండి. కలపకపోయాము అంటే అడుగంటిపోతుంది ఓట్స్. చక్కగా బాగా ఉడికించండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర మాత్రమే వేయించుకొని పొడిగా చేసుకొని అది వేసుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా క్రష్ చేసుకొని వేసుకోండి. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కసూరి మేతి వేసాము అంటే. ఇవి ఓట్స్లో బాగా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించండి. తర్వాత బాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని కలిపేసుకోవటమే, అంతే అండి. మరీ గట్టిగా అయినా అంత బాగోదు. చూడండి వీడియోలో చూపించినంత కన్సిస్టెన్సీ ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీంతో పాటు పక్కనే కొన్ని నేను పన్నీర్ ముక్కలు కూడా వేయించుకొని పెట్టుకున్నాను. ప్రోటీన్ లాగా మనకి పన్నీర్ అయితే యూజ్ అవుతుంది. ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ, హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, ఇడ్లీ దోశ బోర్ కొట్టిన వాళ్ళు కూడా చక్కగా ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు రుచి అయితే అమోఘంగా ఉంటుంది. నోట్లో పెట్టుకున్నామంటే జారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.